Hello hi friends, welcome to my channel. Today అయితే మనమైతే nava narasimha kshetralu ఒకటైనటువంటి శ్రీ పెనుశిల నరసింహస్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఈ దేవాలయానికి ఎక్కడుంది, ఎలా రావాలనేది పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఎలాంటి వస్తువులు అనేటటువంటిది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఈ ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి.
ఈ క్షేత్రం నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి గ్రామ సమీపంలో అరణ్యంలో ఉంది. స్థల పురాణ ప్రకారం ahobhilam లో హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఆ ఉగ్రరూపంతో ఈ అడవుల వెంబటి తిరుగుతూ సంచరిస్తూ ఇక్కడికి రావడం జరిగింది స్వామి. ఆ సమయంలో ఈ ప్రాంతాన్ని చెంచురాజు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నారు. అప్పుడు చెంచురాజు కుమార్తె అయినటువంటి చెంచులక్ష్మి తన చెలికత్తెలతో కలిసి వనవిహారాని కోసం ఈ అడవులకు రావడం జరిగింది. అప్పుడు నరసింహస్వామి ఆమెకు ఉగ్రరూపంతో కనిపిస్తారు. అప్పుడు చెంచులక్ష్మి వారి చెలికత్తెలు స్వామిని ఉగ్రరూపంలో చూసి పారిపోతారు. కానీ చెంచులక్ష్మి అమ్మవారు మాత్రం స్వామిని చూసి పారిపోక ఉగ్రరూపం చూసి పరవశించిపోయేసి అక్కడే నిలబడతారు. అప్పుడు చెంచులక్ష్మి అమ్మవారి ధైర్య సాహసాలకు అందాలకు ముగ్ధుడై స్వామి ఆమె తండ్రి గారైన చెంచురాజు గారిని సంప్రదించి ఎదురు కట్నం చెల్లించి మరీ అమ్మవారిని వివాహం ఆడతారు స్వామి. ఆ తరువాత స్వామివారు ఈ అరణ్య ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నారని ఆదిలక్ష్మి అమ్మవారు గ్రహించి ఇక్కడికి వస్తారు. అప్పటికే చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకున్నారని తెలుసుకున్న అమ్మవారు స్వామివారి మీద కోపంతో ఏటుగట్టున అవతల విగ్రహ రూపంలో వెలుస్తారు. ఈ క్షేత్రం సమీపంలో గోనుపల్లి అనే గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామంలో ఒక గొర్రెల కాపరి ఇక్కడికి గొర్రెలు మేపుకోవడం రావడం జరిగింది. అలా వచ్చిన అతనికి స్వామి వృద్ధుడి రూపంలో కనిపించాడు. కనిపించినప్పుడు స్వామి ఇక్కడ నరసింహస్వామి వెలుస్తున్నాడని ఊరి గ్రామ ప్రజలకు తెలియజేయమని చెప్తాడు. వెనుదిరగకుండా వెళ్ళమని చెప్తాడు. కానీ ఆ గొర్రెల కాపరి వెనుదిరుగుతాడు. వెనుదిరిగినప్పుడు స్వామి శిలగా మారిపోతాడు. అలా స్వామి ఇక్కడ వెలియడం జరిగింది. ఇంకా వస్తువుల విషయానికి వస్తే ఇక్కడైతే దేవస్థానం తరపున రూమ్లు అయితే ఉన్నాయి, తీసుకొని మనం ఉండవచ్చు. భక్తులు పడుకోవడానికి వీలుగా ఇక్కడ అయితే మనకైతే సత్రాలు అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ ఒక సత్రం ఉంది, మళ్ళీ ఆ పక్క ఇంకొక సత్రం అయితే ఉంది. దానితో పాటు మనకైతే కళ్యాణ మండపం కూడా ఉంది. కళ్యాణ మండపం కూడా ఖాళీగా ఉన్నప్పుడు అక్కడ పనుకోవచ్చు. ఆలయం ప్రాంగణంలో అంతా కూడా చాలా వరకు మనకైతే పనుకోవడానికి వీలుగా ఉన్నాయి. కళ్యాణ మండపం ఆనుకుని పక్కనే మనకు నిత్యాన్నదానం అన్నదానం భవనం అయితే ఉంటుంది. అక్కడైతే ప్రతి రోజైతే మధ్యాహ్నం 12:30 నుంచి 3 వరకు దేవస్థానం తరఫున మనకు అన్నదానం అయితే చేయడం జరుగుతుంది.
దేవుణ్ణి దర్శించుకోవాలంటే ముందుగా మనం కోనేరుకు పోవాలి. కోనేరులో మనమైతే స్నానం చేసి తర్వాత అయితే దేవుణ్ణి దర్శించుకుంటాము. ఇంకొక ఎవరైనా సరే తలనీలాలు సమర్పించాలంటే కోనేరుకు వచ్చి ఇక్కడైతే తలనీలాలు సమర్పించుకోవడానికి గది అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే వాటర్ అయితే లేవు. తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి తలనీలాలు సమర్పించుకోవచ్చు. ఇది కోనేరు పక్కనే ఉంటుంది. దీనితో పాటు ఇక్కడ స్నాన గదులు కూడా ఉన్నాయి. ఎవరైనా కోనేరులో మునగని వారైతే పక్కనే స్నాన గదులు కూడా ఉన్నవి, అక్కడైతే స్నానం చేయొచ్చు. తర్వాత ముందుగా మనం స్వామివారిని దర్శించుకుంటాము. తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి పక్కనే మనకు ఏరవతల పోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం పోతుంది ఆదిలక్ష్మి అమ్మవారి కాడికి. ఈ రూట్లో మనమైతే ఆదిలక్ష్మి అమ్మవారి కాడికి అయితే మనం పోతాం అన్నమాట. అక్కడ అమ్మవారిని దర్శించుకుంటాము. ఇక్కడ చెట్టు నిండా కట్టిన వస్తువులకి ముడుపులు మామూలుగా పిల్లలు లేని వారు రకరకాలుగా వాళ్ళు ఇక్కడ అందరూ ఇక్కడైతే ముడుపులు అయితే కడతారనమాట. ఈ విజువల్ అయితే మటుకు మనం ఆదిలక్ష్మి అమ్మవారి గుడి పైన తీయడం జరిగింది. ఇంకా ఈడతో మనమైతే దర్శనం అయితే ముగించుకుంటాం అనమాట. మనం ఇక్కడ రావడానికి ఎటువంటి రైలు మార్గాలు లేవు. మనం వెంకటగిరి మీదుగా, tirupati మీదుగా, నెల్లూరు నుంచి మనకు బస్సు మార్గం నుంచి ఇక్కడికైతే రావడం వీలవుతుంది. గూడూరు నుంచి కూడా వీలవుతుంది.